హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel. అందరికీ ముందుగా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈ రోజు వీడియోలో అయితే నేను ఫ్రైడే రొటీన్ అయితే షేర్ చేయబోతున్నాను. అంటే ఈ వీడియో రిలీజ్ చేసే డేట్ వచ్చేసి ఇంకా తొలి ఏకాదశి పండుగ రోజు అనమాట. శుక్రవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఏమేం పనులు చేశానో ఆ వీడియోనైతే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో బాగుంటుంది, చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం రోజు ఉదయమే వచ్చేసి ఇలా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేశాను. గడపకి అలా పసుపు కుంకుమ అయితే పెట్టేశాను అనమాట. వారంలో ఎక్కువగా బిజీగా ఉండే రోజులు ఏంటంటే గురువారం, శుక్రవారము. గురువారం ఎందుకంటే మాకు సంత జరుగుతుంది కదా మార్కెట్, అక్కడికి వెళ్తాం అనమాట ఈవినింగ్. ఆ రోజంతా బిజీ బిజీగా ఉంటాము ఈవినింగ్ 4 నుంచి. దాంతోపాటు శ్రీతాకి కూడా ఆ రోజు డ్యాన్స్ క్లాస్ ఉంటుంది కాబట్టి తనని అలా డ్యాన్స్ క్లాస్ దగ్గర దింపేసి నేను మార్కెట్కి అయితే వెళ్ళిపోయి కూరగాయలు అయితే తెచ్చుకుంటాను. రిటర్న్లో వచ్చేటప్పుడు శ్రీతాన్ని తీసుకొస్తాను. తీసుకొచ్చిన తర్వాత నుంచి ఇంకా పిల్లలకి డిన్నర్ పెట్టేసిన తర్వాత ఇంకా కూరగాయల పని చూస్తాను. ఇవేంటంటే మనం ఒకసారి స్టార్ట్ చేసామంటే దగ్గర దగ్గర ఆకుకూరలు మిగతా కూరగాయలు అన్నీ సర్దేసరికి 1 అవర్ పైనే టైం పడుతుంది. అందుకని అలా గురువారం రోజు ఇంకా అంతా సర్దుకుని పడుకునేసరికి ఇంకా దగ్గర దగ్గర 11:30 అలా అవుతుంది. ఫ్రైడే ఇంకేంటంటే మార్నింగే పూజ చేసుకోవాలి కాబట్టి ఎర్లీగా లేవడం అవుతుంది, 4:30కి అలా లేవడం అవుతుంది. అలా గురువారం శుక్రవారం బిజీ అనమాట. బాగా బిజీగా డే అంతా గడుస్తుంది. అలా కొంచెం ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం టైం దొరుకుతుంది. అలా మార్నింగ్ అయితే ఇలా ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. కమలం ముగ్గు పెట్టేశాను శుక్రవారం రోజు ఉదయమే. ఇంకా 4:30కి లేచాను. లేచి ఇలా కమలం ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. లాస్ట్ ఇయర్ నేను ఛానల్ స్టార్ట్ చేసే టైంకి తొలి ఏకాదశి పండుగ వచ్చింది. ఇది నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత సెకండ్ అనమాట. ఇది తిథుల ప్రకారం అయితే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయినట్టుగా అనిపించింది నాకు.
ఇంకా డేట్ ప్రకారం అయితే ఇంకా 1 ఇయర్ కంప్లీట్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే ప్రాక్టికల్గా 1 ఇయర్ అనేది డేట్ ప్రకారమే కంప్లీట్ అవుతుంది కదా యూట్యూబ్లో. అలా ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట, ఇంకా టైం ఉంది. లాస్ట్ ఇయర్ వచ్చేసి తొలి ఏకాదశి పండగ కూడా ఇలాగే ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. ఏదో అలా మెల్లిగా వెళ్తుందన్నమాట ఛానల్. కాకపోతే ఏంటంటే నాకు నేను బిజీగా అనిపించాను అనమాట. నాకు నేను సాటిస్ఫై అయ్యాను ఛానల్ విషయంలో. కాకపోతే ఇంకా ఒక్కొక్కసారి ఏమనుకుంటానంటే ఇంకా కష్టపడాలి అని అనుకుంటాను. ఇంకా నాకు వీలైనంత వరకు నేను నాకు తోచింది నేను చేస్తూనే అలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నాను. వీలు కుదిరినంత వరకు నాకు వచ్చిన కంటెంట్, నాకు నచ్చిన కంటెంట్ని అందరికీ షేర్ చేస్తూనే ఉన్నాను. ప్రతి టాలెంట్ అందరికీ ఉండాలని లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఇంకా ఏ టాలెంట్, అన్ని టాలెంట్లు మిక్స్ అయ్యి అది కూడా అరకొరగా ఉన్నాయన్నమాట నా దగ్గర. వాటినే అప్పుడప్పుడు వీటిల్లో చూపిస్తూ ఉంటానన్నమాట నా వీడియోస్ రూపంలో. ఇంకా ఒక టాలెంట్కి స్టిక్ ఆన్ అయి ఉండలేనన్నమాట నేను. అందుకని నాకు ఏదైతే వచ్చో దాన్ని మాత్రమే ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. అన్నీ కొత్తగా ట్రై చేయాలని చెప్పి అనుకుంటున్నాను, కానీ ఎప్పటికి వీలు పడుతుందో తెలీదు. అలా మెల్లిగా ఛానల్ అయితే అలా వెళ్తూ ఉందన్నమాట. ఇక్కడ ఇంటి ముందు అయితే ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి ఉర్లి అయితే క్లీన్ చేసేసాను. నేను ఉర్లి చాలా కాలం నుంచి నేను ఉర్లీనైతే పెట్టట్లేదన్నమాట. ఎందుకు అంటే ఉర్లి పెట్టిన దగ్గర నుంచి పిల్లలైతే దానిలో వేసిన పూలన్నీ పక్కకి తీసేసి దానిలో పడవలు వేసుకొని ఆడుకుంటున్నారనమాట. అందుకని నేను ఉర్లీనైతే తీసి పక్కన పెట్టేశాను. అది కాకుండా ఇంక అక్కడ వాటర్ అన్నీ పారబోస్తున్నారు, ఇంకా జారి పడతారేమో అని చెప్పి దాన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ముందుగానే చెప్పాను దీనిలో వాటర్ ముట్టుకోకూడదని చెప్పి ముందుగా వార్నింగ్ ఇచ్చి మళ్ళీ ఉర్లీని క్లీన్ చేసేసి ఇలా దానిలో కొన్ని మందారాకులు, కొన్ని గులాబీలు అయితే తెచ్చి ఇలా అలంకరించాను. పిల్లలైతే అలా పడవలు వేసుకుని ఆడుకుంటున్నా నాకైతే ఫన్నీగానే అనిపించింది, కానీ ఎక్కడ దాన్ని పగలగొట్టేస్తారేమోనని చెప్పి ఇంకా నేను దాన్ని తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇలా ఆ రోజు ఉదయము ఉర్లీనైతే అలా డెకరేట్ చేసుకున్నాను. 2 డేస్కి ఒకసారి అలా ఉర్లీలో వాటర్ మార్చి పూలు కూడా మారుస్తూ ఉంటాను. ఇంకా శుక్రవారం రోజు నైవేద్యంకి పరమాన్నం అయితే చేశాను. ఇంకా మార్నింగే అలా తలస్నానం చేసేసి ఇలా పరమాన్నం అయితే చేసేసాను అనమాట. ఇంకా పరమాన్నం చేసుకున్న తర్వాత ఇంకా పూజకైతే వెళ్ళిపోయాను. ఇలా ఎర్లీ మార్నింగే ఆ రోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ముందుగా లేవడం మూలాన పనులన్నీ చకచక అయిపోయాయి అనమాట. అలా స్వామివారికి అందరికీ అలా చిత్రపటాలకి పూలన్నీ అలంకరించాను. ఇంకా దీపం పెట్టేసి నైవేద్యం కూడా ఇచ్చానన్నమాట.
అలా ఆ రోజు ఫ్రైడే పూజనైతే అలా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఈలోపు పిల్లలైతే లేచారు. తర్వాత ఇంకా వాళ్ళని రెడీ చేసేసాను. ఇంకా ఇలా దోశలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట పిల్లలకి. కొంచెం క్యారెట్ తురిమేసాను అనమాట సన్నగా. ఇంకా ఉల్లిపాయలు కూడా తరిగేసి రెండు కలిపి ఇలా వేసాను. కొత్తిమీర అయితే అయిపోయిందని చెప్పి ఇంకా క్యారెట్ వరకు ఇలా క్యారెట్, ఉల్లిపాయ ఇలా వేసేసాను. పిల్లలకి ఏంటంటే ఏదన్నా కలర్ఫుల్గా ఉంటే ఇష్టంగా తింటారనమాట. శ్రీత అయితే ఎప్పటి నుంచో పింక్ దోశ, పింక్ ఇడ్లీ కావాలని అడుగుతుంది. ఇంకా బీట్రూట్ తెచ్చి ట్రై చేయాలన్నమాట. ఇంకా దాన్ని మిక్సీ పట్టేసి పిండిలో కలిపి ఒక ప్లేట్ ఇడ్లీ వేసేస్తే సరిపోతుంది వాళ్ళకి. అలా ట్రై చేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా పిల్లలకి ఇలా దోశ అయితే పెట్టేసి ఆ రోజు స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా లంచ్లోకి అయితే ఇలా బంగాళదుంప కూర అయితే చేసేసాను. మధ్యాహ్నం లంచ్ ఇవ్వాలి కాబట్టి పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి ఇలా ఆలు కర్రీ చేసాను. తర్వాత ఒక సగం సొరకాయ ఉంటే దాన్ని పులుసులాగా వేద్దామని చెప్పి ఇలా దాన్ని పెద్ద ముక్కలుగా కోసి ఉల్లిపాయ, సొరకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ గిన్నెలో వేసి సొరకాయ పులుసు చేద్దామని ఇలా చేశాను అనమాట. ఇంకా నాది హెయిర్ ఆయిల్ అయితే అయిపోయి చాలా కాలం అయిపోయింది. చేయడం వీలు పడట్లేదు. ఎందుకంటే మాకు దగ్గరగా ఆయిల్ కొబ్బరి చిప్పల నుంచి ఆయిల్ తీస్తారనమాట. అది ఇంకా 1 వీక్ టైం పడుతుంది అని చెప్పి అన్నారు ఆయిల్ రావడానికి. కొబ్బరి చిప్పల స్టాక్ రావడానికి 1 వీక్ టైం, 1 వీక్ పైన పడుతుందని చెప్పి అన్నారు. ఇంకా ఆయిల్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట, ఎప్పుడు వస్తుందా అని. ఇంకా ఆయిల్ వచ్చిన తర్వాత ఇలా కలబంద దొరికింది. కలబంద ఇప్పుడే వేయడం అనమాట నేను. అంతకుముందు నేను కలబంద, ఉసిరి ఇవైతే స్కిప్ అయిపోయాయి. గోరింటాకు, గులాబీలు ఇవి నేను వేయలేదన్నమాట. ఈసారి ఏంటంటే ఉసిరికాయలు, కలబంద, గోరింటాకు, గులాబీలు ఇవన్నీ వేసాను ఆయిల్లో. కొంచెం రోజ్మెరీ నాకు బిగ్ బాస్కెట్లో దొరికింది. బయట చాలా ట్రై చేశాను అనమాట, దొరకలేదు. అది కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉందన్నమాట రోజ్మెరీ. అయినా సరే తెప్పించి వేశాను. ఇలా అన్నీ కరివేపాకు, రోజ్మెరీ, మందారాకులు, మందార పువ్వులు ఒక్కటే దొరకట్లేదు ఎంత ట్రై చేసినా నాకు ఇక్కడ. పోయినసారి మొన్న లాస్ట్ వీక్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే దొరికేదేమో, ఖచ్చితంగా పూలు దొరికేవి. కానీ మేము డైరెక్ట్గా విజయవాడ నుంచి ఫంక్షన్కి వెళ్ళడము, రిటర్న్లో కూడా ఇంకా డైరెక్ట్గా హైదరాబాద్ రావడం జరిగింది. అందువల్ల మాకు మందార పువ్వులైతే దొరకలేదు. ఈ ప్లాన్ ఏంటంటే కారులో వెళ్తే తెచ్చుకుందామని చెప్పి అనుకున్నాను.
కానీ మాకు వీలు పడలేదనమాట. వెంటనే రిటర్న్ అవ్వడానికి అయింది. ఇంకా తరువాత దీనిలో వచ్చేసి కలోంజీ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు ఇవన్నీ అయితే వేసేసి చాలాసేపు సిమ్లో పెట్టి అలా మరిగిస్తూ ఉన్నానన్నమాట ఆయిల్ని. ఈసారి ఎలా వస్తుందో చూడాలి. కానీ దీని మూలాన ఒకటి ఏంటంటే జుట్టు ఊడడం అయితే చాలా వరకు కంట్రోల్ అయింది. 90% హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిందనమాట. అంతకుముందు చాలా ఊడేదనమాట జుట్టు. ఇప్పుడు చాలా వరకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయింది. నేను ఆ విషయంలో మాత్రం ఈ ఆయిల్ విషయంలో సాటిస్ఫై అయ్యాను. ఈసారి ఇంకొన్ని ఎక్కువగా మిక్స్ చేశాను కాబట్టి ఎలా ఉంటుందో ఇంకా చూడాలి. అలా 2-3 గంటల పైనే సిమ్లో ఆయిల్ అయితే అలా మరిగించేశాను. మరిగించిన దాన్ని ఇలా ఇలా వచ్చేంత వరకు కాకుండా ఇంకా రావాలన్నమాట. ఇంకా ఆ ఉల్లిపాయలు ఆ ఆకుల్లో ఉన్న పచ్చిదనం అంతా పోవాలి. అలా పోయేంత వరకు మనం ఆయిల్ని కాచుకుంటూనే ఉండాలి. ఆయిల్ క్వాంటిటీ కూడా మనకి చాలా వరకు తగ్గుతుంది. అలా 2-3 గంటల పైన ఆయిల్ని అయితే అలా సిమ్లో పెట్టి మరిగించేశాను. ఒకవైపు ఇలా ఆయిల్ మరుగుతూ ఉంది, ఇంకొక వైపు వచ్చేసి సంతలో అయితే ఇలా గోరింటాకు అయితే తీసుకున్నాను అనమాట శ్రిత కోసము. దాన్ని అయితే మిక్సీ పట్టేశాను మొత్తము. ఇలా మిక్సీ పట్టేసి ముందుగానే అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి సాటర్డే చేసింది. సాటర్డే రోజు శ్రితకి హాఫ్ డే స్కూల్ ఉంది. తను వచ్చేసరికి దాన్ని అలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా దాని లంచ్ అయిపోయిన తర్వాత పెడదామని. దీన్ని ఏంటంటే 11కి అలా మిక్సీ పట్టాను. ఎందుకు అంటే దాన్ని మిక్సీ పట్టిన వెంటనే మనం అలా పెట్టుకోకుండా దాన్ని ఒక 1 అవర్ 2 అవర్స్ పక్కన పెట్టేయాలి. పెట్టేసి అలా పెట్టుకోవాలన్నమాట గోరింటాకు అయితేను. ఎప్పుడు మేము అలానే చేస్తాము, అమ్మ కూడా మాకు అలానే పెట్టేది. శ్రిత వచ్చిన తర్వాత ఇంకా తన లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ముందు శ్రితకైతే గోరింటాకైతే మొత్తం పెట్టాను. రెండు కాళ్ళకి రెండు చేతులకి అన్నట్టుగా పెట్టాను అనమాట. పెట్టుకోవడము చాలా టైం పడుతుంది దానికి పెట్టడము, కానీ అది తీయడానికైతే 10 నిమిషాలు కూడా పట్టదు. ఇంకా పెట్టిన 10 నిమిషాలకే తీయి తీయని గొడవ చేస్తూ ఉంటుంది. కానీ పెట్టేదాకా ఊరుకోదనమాట. గోరింటాకు పెట్టేదాకా ఎప్పుడు పెడతావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా లంచ్ తర్వాత శ్రీతాకైతే అలా గోరింటాకు అయితే పెట్టేశాను. ఈసారి ఏంటంటే గోరింటాకులో చింతపండు అవేమీ కాకుండా అమ్మ కొన్ని టిప్స్ చెప్పింది గోరింటాకుకు సంబంధించి. అలా మిక్సీ పట్టాను, అది షార్ట్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇలా గోరింటాకు అంతా పెట్టిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇలా ఆయిల్ మరిగింది కదా, దాన్నైతే ఇలా బాగా పిండాలన్నమాట. మొత్తం మెత్తగా పొడిలాగా అయిపోతూ ఉంటుంది. అవన్నీ అలా మిక్చర్ అంతా పొడిలాగా అయిపోతుంది. అలా చేతితో బాగా నలిపేసి దాన్ని ఏంటంటే ఇలా మనం ఫిల్టర్ చేసేసుకోవాలి.
ఇంకా దానిలో రోజ్‌మెరీ అవన్నీ కాడలు ఉన్నాయి కదా, అవన్నీ బాగా మరిగిపోయి పెలుసుగా అయిపోయి చేతికి గుచ్చుకుంటూ ఉన్నాయి. అందుకని ఇంకా రోజ్‌మెరీ అలా తీసేస్తూ ఉన్నాను. ఇంకా దీన్ని బాగా అలా చేసిన తర్వాత దీన్ని నెక్స్ట్ ఫిల్టర్ చేసేయాలి. ఇదేంటంటే మనకి లీటరు ఆయిల్ తీసుకుంటే మనకి ముప్పావు లీటర్ రిటర్న్ వస్తుంది. ఇలా మనం కాస్తే చాలా వరకు కొంచెం మరిగిపోతుంది అనమాట ఆయిల్. ఒక 200 ml oil అయితే మనకి మరిగిపోతుంది. అలా మొత్తం ఈ చేసిన తర్వాత దీన్ని ఆయిల్ అంతా ఇలా ఒక గిన్నెలోకి అయితే ఫిల్టర్ చేసేసాను. ఇంకా దాన్నంతా దానిలో ఉన్న పొడినంతా మనం బాగా నొక్కేసుకోవాలి. దానిలోంచి కూడా మనకి ఆయిల్ వస్తూ ఉంటుంది. వచ్చిన ఆయిల్ మొత్తాన్ని ఇలా ఏ బాటిల్ అయితే వచ్చిందో ఆ బాటిల్లో అయితే ఇలా స్టోర్ చేసేసాను. ఇంకా ఈ ఆయిల్లో వచ్చేసి ఒక 5-6 విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే కలిపేశాను. మన దగ్గర ఆముదం ఉంటే కలుపుకోవచ్చు, లేదంటే ఆలివ్ ఆయిల్ ఉంటే కలుపుకోవచ్చు అనమాట. ఇంకా అది పక్కన పెట్టేసిన తర్వాత ఈవినింగ్ అయితే ఇలా పిల్లల్ని తీసుకొని బయటకైతే వచ్చేసాము. యాక్చువల్గా షాపింగ్ కోసమని వచ్చామన్నమాట. ఇంటి దగ్గర ఎగ్జిబిషను ఆషాఢం సేల్ అనేది నడుస్తూ ఉంది. దానికోసమని మేము బయటకు వచ్చాము. తీరా చూస్తే ఇంకా మా వారు పర్సు ఫోను అన్నీ మర్చిపోయారు. కానీ అక్కడ ఆఫర్స్ కూడా 90%, 80% అని పెట్టారు. కానీ బ్రాండెడ్ ఐటమ్స్ అని పెట్టారని చెప్పి వెళ్ళాము. తీరా చూస్తే అదేం లేదనమాట. డిసప్పాయింట్ అయిపోయి పోనీలే ఇలా పర్స్ మర్చిపోవడం కూడా మంచిదే అనిపించింది. అలా పిల్లలు కాసేపు అక్కడ ఆడారు, ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా బయటికి రమ్మంటే రాలేదు, వెళ్దామంటే వినలేదు. ఇంకా కొంచెం అలా పార్క్ లాగా ఉంది అక్కడ మొత్తం, ఇంకా అలా ఆడుతూ ఉన్నారు. ఇంకా తర్వాత కొంచెం వర్షం వచ్చేలా ఉందని చెప్పి రిటర్న్ ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంతేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.